నమస్తే friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే మీషో నుండి కిచెన్ కోసం కొన్ని items అయితే తెప్పించానండి. వాటిని అయితే మీకోసం చూపిద్దామనేసి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే వాటిని చూడండి. దానికంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే చూద్దాం, చూడండి. ఫస్ట్ వన్ అయితే ఇదండి. ఇదైతే చాపింగ్ బోర్డ్ అండి. చూడండి, వుడెన్ది. ఇది వుడెన్ చాపింగ్ బోర్డ్ అండి. నేను బయట ట్రై చేశాను దీనికోసం. నేను వాడేదైతే ప్లాస్టిక్ దండి, అది వద్దని వుడెన్ దానికోసం నేను బయట షాప్లో ట్రై చేస్తే 300 స్టార్టింగ్ ప్రైస్ చెప్పారండి. 300 నుంచి చెప్పారు. నేను ఆన్లైన్లో చెక్ చేశానండి, మీషోలో అయితే ఉంది ఇది. ఇది 121 రూపీస్ అయితే పడుతుందండి మీకు. కానీ నేనైతే ముందే పే చేశానండి. పే చేస్తే నాకు 97 రూపీస్కి అయితే ఇది వచ్చిందండి. చూడండి, chopping board, wooden chopping board అండి. ఇదైతే 97 రూపీస్ అయితే పడుతుందండి. మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి, బిలో 100 అయితే పడుతుంది. ఇంకొకటి అయితే ఇదండి. ఇంకైతే ఇలా హ్యాంగింగ్ లాగా వచ్చిందండి. మనం దీన్ని కిచెన్లో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. కిచెన్లో యూజ్ చేసినాక మనకి ఇక్కడ క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ అనేది ఇలా నైట్ టైంలో ఇలా వేసి పెట్టుకుంటే మార్నింగ్ వరకు వెట్గా ఉండకుండా ఉంటుందండి, బాగుంటుంది. నేను ఆల్రెడీ ఇలాంటివి యూజ్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ ఇలాంటివి 2 తెప్పించి వాష్రూమ్స్లో యూజ్ చేస్తున్నాను. గ్రిప్పింగ్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా అయితే మనకి గ్రిప్స్ వస్తాయి. ఇక్కడ ఇలా పెట్టుకుంటే ఇక్కడ ఒకటి స్టిక్కర్ లాగా ఉంటుందండి. స్టిక్కర్ రిమూవ్ చేస్తే ఆ టైల్స్కి అలాగే అతుక్కుంటుంది. చాలా అంటే చాలా గట్టిగా ఉంటుందండి. మనకి ఇది 1 kg 2 kgs వరకు వెయిట్ వరకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ వాష్రూమ్స్లో యూజ్ చేస్తున్నానండి. వాష్రూమ్స్లో ఉండే లిక్విడ్స్ అన్నీ దీంట్లోనే పెట్టుకుంటాను. సోప్ కేస్ కాకుండా ఇది ఒకటి ఉందండి. ఇది అయితే వాష్రూమ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ లెంత్ చూసి మార్క్ పెట్టుకొని వీటిని అనేవి స్టిక్ చేసుకోండి. ఒకసారి స్టిక్ చేశాక ఓపెన్ చేస్తే మాత్రం మళ్ళీ పట్టుకోవు.
ఫస్ట్ టైం అయితే గట్టిగా పట్టుకుంటుందండి. ఒకవేళ మీకు ఆ ప్రాబ్లం ఏమైనా అవుతుంది అనుకుంటే, స్టిక్ చేశాక మళ్ళీ ఊడిపోయింది అనుకుంటే ఫెవిక్విక్ యూజ్ చేయండి. ఫెవికాల్తో అయితే అతకదు. ఫెవిక్విక్ యూజ్ చేస్తే మళ్ళీ సెట్ అవుతుందండి. టైల్స్కి మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవైతే నాకు 4 వచ్చాయండి ఒకే దాంట్లో. ఇవి కింది వైపు నుండే వాటికి ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయి, పై వాటికి మాత్రం హ్యాంగింగ్స్ అయితే రాలేదండి. నేను వీటి ఇమేజెస్ అయితే మీకు పక్కన ఇస్తాను. 2 ర్యాక్స్కి అయితే ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయి, 2 ర్యాక్స్కి మాత్రం హ్యాంగింగ్స్ రాలేదండి. వీటికైతే హోల్డర్స్ అనేవి 2 ఇస్తారు. ప్రతి దానికి 2 2 హోల్డర్స్ అనేవి ఇస్తారండి. ఈ హోల్డర్స్తో మనం వీటిని పిన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ప్రతి దానికి 2 ఇస్తారు. ఈ 2ని ఇక్కడ పిన్ చేసుకొని మనం మార్క్ చేసుకున్నాకే అతికించుకోవాలి. తర్వాత ఊడాక మాత్రం మళ్ళీ అతకవండి. ఒకవేళ మీకు ఆ ప్రాబ్లం ఏమైనా అయిందంటే ఫెవిక్విక్ యూజ్ చేసుకోండి. ఇది అయితే ప్రైస్ చెప్తాను, ఒకసారి చూడండి. ఇవైతే నాకు 4 వచ్చాయి. 266 రూపీస్ అయితే పడుతుందండి. మీరు ముందు పే చేసుకుంటామంటే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీరు ముందే కనుక పే చేస్తే మీకు 217 రూపీస్కే ఇదైతే వస్తుందండి. చాలా బెటర్ అండి. మనం వాష్రూమ్స్లో లిక్విడ్స్ అనేటివి ఇటు అటు పెట్టకుండా దీంట్లో వేసి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. కింద మనకి ఎలాంటి క్లమ్జీగా లేకుండా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి. ఇవైతే మీషోలో ఉన్నాయండి. నేను వీటి ఆర్డర్స్ లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీటి క్లియర్ ఇమేజెస్ కూడా మీకు పక్కన మెన్షన్ చేస్తానండి. ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి.